BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. చెత్త రహిత తిరుపతి నిర్మాణంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలి కమిషనర్ మౌర్య. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా నగరంలోని దండి మార్చ్ వద్ద ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. T T D board member Panabaka Lakshmi, greenery and beautification chairman Sugunamma, రాష్ట్ర యాదవ కార్పొరేషన్ చైర్మన్ నరసింహ యాదవ్, హస్తకళా కార్పొరేషన్ చైర్మన్ హరిప్రసాద్, నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్లు ముద్రా నారాయణ, ఆర్సి మునికృష్ణ, కార్పొరేటర్ దూది కుమారి, అర్బన్ డెవలప్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డైరెక్టర్ వాకా విజయ్ కుమార్, ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ కుమారమ్మ, నాయి బ్రాహ్మణ సంఘ చైర్మన్ రుద్రకోటి సదాశివంలు పాల్గొని వ్యర్థాలు వలన కలిగే అనర్థాలు ప్రజలకు వివరించి దుకాణదారులకు తడి, పొడి చెత్త వేరు చేసేందుకు బుట్టలను అందజేశారు. అందరిచే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞను చేయించారు. ఫోర్ బీన్ సిస్టమ్ ద్వారా తడి, పొడి, ప్రమాదకర వ్యర్థాలు, ఈ వేస్ట్ అనే నాలుగు రకాలుగా చెత్తను వేరు చేసే ఇవ్వాలని తెలిపారు. ప్రతి ఒక్కరూ తమ ఇండ్ల నుండి ఉత్పత్తి అయ్యే వ్యర్థాలను హోమ్ కంపోస్ట్ చేసే మొక్కలను ఎరువుగా ఉపయోగించుకోవాలని తెలిపారు. హోమ్ కంపోస్ట్ తయారీ విధానం పట్ల అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner Sharadadevi, health officer doctor Yuva Anvesh, revenue అధికారులు సేతు మాధవ్, రవి, డిఈలు, అధికారులు, సిబ్బంది, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అంటే ప్రతి నెల పదో తారీఖు, ఇరవయో తారీఖు ఈ వేస్ట్ కలెక్షన్ అనేది కూడా కాన్సెప్ట్ తీసుకురావడం జరిగింది గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. సో ఈ సాసా ప్రోగ్రామ్ లో భాగంగా ఈరోజు దాని మీద స్టిక్కర్ చేసి మన షాపుల ముందు ప్లాస్టిక్ వాడకూడదు అనేది అవేర్నెస్ కల్పించడం జరుగుతుంది. అలాగే వాళ్ళకి కార్డ్ బ్యాగ్స్ డిస్ట్రిబ్యూట్ చేసి
ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ఉద్దేశించి మొదట మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఓం నమో
వేయడము ఇది ఒక అలవాటుగా మనము అలవర్చుకోవాలా. మనం దీనివల్ల మన తిరుపతిని లిటర్ ఫ్రీ తిరుపతిగా మనము.
నమో వెంకటేశాయ. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కమిషనర్ మౌర్య గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, నా ముందున్న పెద్దలకు, పత్రికా విలేకరుల వారికి అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా మనము ఏడుకొండల వెంకటేశ్వర స్వామి పాదాలు చెందుతున్నాము. పైన స్వామివారి దగ్గర ఉన్నటువంటి మాడ వీధులు ఎంత శుభ్రంగా ఉంటాయో అలాగే మన తిరుపతిలో కూడా మన వీధుల్ని అంత పరిశుభ్రంగా పెట్టుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే మనది ఆధ్యాత్మికమైనటువంటి ప్రదేశము, అంతేకాకుండా టూరిజం పరంగా కూడా ప్రసిద్ధి చెందిన ప్రదేశం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మీ ఇల్లుని ఎంత శుభ్రంగా పెట్టుకుంటారో మీ ఇంటి ముందున్నటువంటి పరిసరాలను కూడా అంతే శుభ్రంగా పెట్టుకోవాలని చెప్పని నేను కోరుతున్నాను. అప్పుడే మనకి టూరిజంగా పరంగా కానీ ఆ టౌన్కి సిటీకి వెళ్తే కనుక చాలా నీట్గా ఉంటుంది, క్లీన్గా ఉంటుంది అన్న పేరుంటే కనుక ప్రతి ఒక్కళ్ళు కూడా ఈవెన్ ఫారినర్స్ కూడా రావటానికి ఇష్టపడతారు. ముఖ్యంగా ఇది ఆధ్యాత్మిక ప్ర ప్రదేశం కాబట్టి మనం ఎక్కువగా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఇంతకుముందు కమిషనర్ గారు చెప్పినటువంటి జాగ్రత్తలన్నీ తీసుకొని మనం పరిశుభ్రంగా పెట్టుకోవాలని నేను కోరుకుంటూ కమిషనర్ గారికి నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఆవిడ ఫ్యూచర్లో మళ్ళీ కలెక్టర్ అవుతారు కాబట్టి. ఇప్పుడు విలేజెస్లోకి వెళ్ళినప్పుడమ్మా ఇళ్ళల్లో ఏ ఫంక్షన్ జరిగినా కూడా ఆ చెత్త అంతా బయటే ఉంటుంది. అది అదే మనకి ముందు welcome చెప్తుంది మనం ఏ విలేజ్లోకి ఎంటర్ అవుతున్నా. అది లేకుండా, ఎందుకంటే మీ మీటింగ్స్లో వాటిలో వచ్చినప్పుడు దాని గురించి కూడా కొద్దిగా డిస్కస్ చేయాలని చెప్పని ఏ ఏ ఫంక్షన్ చేసుకున్న వాళ్ళు వాళ్ళే దాని గురించి జాగ్రత్త చేసుకోవాలి. అంతేగాని ఊరు చివరి కదా అనేసి అన్నీ తీసుకొచ్చి డంప్ చేస్తున్నారు, అది కరెక్ట్ కాదు. ఆ విలేజ్లోకి మనం ఎంటర్ అయ్యేటప్పుడే మనకు ఒక ఫీలింగ్ వస్తుంది ఆ చెత్త అదంతా చూసినాక. కాబట్టి మీరు మీ లెవెల్లో దాన్ని చూ.
ఫస్ట్ పద్నాలుగు నెలలు ప్రోగ్రామ్ కంప్లీట్ చేసుకొని ఈ నెల zero litter governance zero litter governance ఈ థీమ్ పైన ఈ సాస చేయడం జరుగుతుంది. జీరో లీటర్ గవర్నెన్స్ అంటే బయట ఎక్కడే కానీ మనకి పేపర్లు, చెత్త కుప్పలు ఏవి కనపడకూడదు. మనకి ముఖ్యంగా ఈ స్వచ్ఛ సర్వేక్షణ్ మీ అందరికీ తెలుసు, ప్రతి సంవత్సరం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఈ U L Bs, urban local bodies, municipalities అసెస్మెంట్కి వస్తాయి. వచ్చినప్పుడు ఈ విజిబుల్ క్లీన్లీనెస్ అంటే మన కంటికి కనిపించే క్లీన్లీనెస్ ఒక ప్రియారిటీ ఐటమ్. దానికి పదహైదు వందల మార్కులు ఉంటాయి. సో ఎక్కడ చెత్త మనం పేపర్లు ఎక్కడంటే అక్కడ వేయడము అలా లేకోకుండా మనం డస్ట్బిన్స్, ఈ త్రీ బిన్ సిస్టమ్ అని ఆల్రెడీ తడి చెత్త పొడి చెత్తకి సపరేట్గా మనం పెట్టడం జరిగింది. అవే కాకుండా ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి four bin system, sanitary waste so or hazardous waste, ఈ వేస్ట్ కూడా సపరేట్గా పెడుతున్నాము. అక్కడక్కడ కమర్షియల్ స్పేసెస్లో ఉంటాయి, అక్కడే చెత్త వేయాలి. ఒకవేళ బిన్ మనకి డస్ట్బిన్ కనపడకోకుంటే ఇంటికి తెచ్చుకొని మనం ఇంట్లో మన డస్ట్బిన్స్లో వేయాలి. సో అది ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా ఆచరించాలని కోరుకుంటున్నా. అలాగే ప్రతిరోజు మనకి డోర్ టు డోర్ కలెక్షన్ జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, ఆటో వస్తుంది, కార్పొరేషన్ ఆటో. సో ఆటో వచ్చినప్పుడు ఈ తడి చెత్త పొడి చెత్త వేరు చేసి, మనకి రెగ్యులర్గా శానిటరీ వేస్ట్ ఈ వేస్ట్ ప్రతిరోజు జనరేట్ అవ్వదు ఇంట్లో. తడి చెత్త పొడి చెత్త అయితే ప్రతిరోజు వస్తుంది. అంటే తడి చెత్తకి మనము వెట్ వేస్ట్ అంటాము, ఏదైతే కూరగాయలు ఇవన్నీ కూడా కంపోస్ట్ చేయగలిగినవన్నీ తడి చెత్త కింద వస్తాయి. పొడి చెత్త ఈ పేపర్లు, ప్లాస్టిక్ ఇవన్నీ కూడా పొడి చెత్త కింద వస్తాయి. సో అవన్నీ వేరు చేసిస్తే మనకి ప్రాసెసింగ్, మనకి తూకివాకంలో ప్లాంట్ ఉంది, అక్కడ ప్రాసెసింగ్ ఈజీ అవుతుంది. ఇంకోటి మూడో పాయింట్ స్ట్రెస్ చేసేది ఏంటంటే హోమ్ కంపోస్టింగ్ చేయాలనే ఉద్దేశం. మన సీఎం గారు కూడా హోమ్ కంపోస్టింగ్ పైన ఫోకస్ చేయమంటున్నారు. డీసెంట్రలైజ్డ్ కంపోస్టింగ్, డీసెంట్రలైజ్డ్ ప్రాసెసింగ్ అంటాం. మీరు ఇప్పుడు తిరువనంతపురము మనం అలా వెళ్తే కేరళలో ఎక్కడే కానీ ఈ తడి చెత్తని తీసుకుపోయి డంప్ యార్డ్లు కానీ ప్రాసెసింగ్ ప్లాంట్లు కానీ బయట ఎక్కడా ఉండవు. ఎవరి ఇంట్లో వాళ్ళు కంపోస్ట్ చేసుకుంటారు. అలా త్రీ బిన్ను పెట్టుకొని హోల్స్ పెట్టుకొని అక్కడే కంపోస్ట్ చేసుకొని ఎరువుల్లా వాడుకుంటున్నారు అక్కడే. ఈ పొడి చెత్త పొడి చెత్త ఒక్కటి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్లు ఎవ్రీ ఆల్టర్నేట్ డే తీసుకుపోయి వాళ్ళు రీసైకిల్ చేస్తున్నారు. సో అలా సిస్టమ్ రావాలి. ప్రతి ఇంట్లో మనం జనరేట్ చేసే వేస్ట్ మన ఇంట్లోనే ప్రాసెస్ చేసి కంపోస్ట్ లాగా ఎరువుల్లా తయారు చేసుకొని మనం వాడుకోవాలి. ఒకవేళ ఎక్కువైతే అది అమ్ముకో అమ్ముకోవడం కూడా కుదురుతుంది కాబట్టి సో దాన్ని ఎంకరేజ్ చేయాలని సీఎం గారు పదే పదే చెప్తున్నారు. అండ్ అదే కాక నాలుగో పాయింట్, మనం సింగిల్ యూజ్ ప్లాస్టిక్ బ్యాన్ దానిపైన ఎక్కువ ఫోకస్ చేసి last one and half year నుంచి ఆ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ బ్యాన్ అంటే మనం ఒక్కసారి ప్లాస్టిక్ వాడి పడేసేవి చాలా అవి ఎక్కువ కాలం కూడా ఉండిపోతాయి భూమిలో. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్లాస్టిక్ బ్యాగ్ మనం వాడితే అది ఇరవై ఏళ్ళు భూమిలో అట్లాగే ఉంటుంది. సో ఈ సింగిల్ యూజ్ ఒకసారి వాడి టెంపరీగా వాడి పడేసే ప్లాస్టిక్ అన్నీ కూడా బ్యాన్ చేయాలి. ఫిబ్రవరి ఎండ్ కల్లా ప్రతి కార్పొరేషన్, పెద్ద పెద్ద కార్పొరేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి single use plastic ban free సిటీగా డిక్లేర్ చేయాలనే ఉద్దేశంతో ఈ థీమ్ పైన కూడా ఫోకస్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనము ఈ క్లాత్ బ్యాగ్స్, క్యారీ బ్యాగ్స్ ఇప్పుడు కూడా డిస్ట్రిబ్యూట్ చేశాము.